నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
అక్టోబర్ మాసం విశేషంగా కన్యా రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
కన్యారాశి వారి టైం బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన వీళ్ళు జీవిత భాగస్వాములతో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ గొడవ పెట్టుకోకుండా ఉండాలి. శత్రువుల మదం అణిచేస్తారు వీళ్ళు. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. పచ్చ రంగు వస్తువులు ధరించకూడదు వీళ్ళు. ఆ తర్వాత పెసల్ని వీళ్ళు పక్షులకి దానం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆదాయాలు బాగా పెరగడం వల్ల మనము అప్పు తీసుకోకూడదు అనుకుంటారు వీళ్ళు. మేనమామల యొక్క ఆశీర్వాదము, మేనమామల దగ్గర తీసుకునే డబ్బులు చాలా అవసరం. తల్లి దగ్గర తమ స్వహస్తాలతో వేరే కాపురం పెట్టుకున్న వాళ్ళు కానీ పిల్లలు కానీ వీళ్ళు కొన్ని బియ్యమైనా సరే వీళ్ళు పట్టుకెళ్ళాలి. ఆ తర్వాత మత్తు పదార్థాలు వీళ్ళు సేవ చేయకూడదు. బాగుంది కదా అని తాగేయకూడదు. మొత్తం బాటిల్స్ బాటిల్స్ గురుశాపానికి గురైపోతారని క్లియర్గా చెప్పింది శాస్త్రం, ముఖ్యంగా కన్యారాశి వాళ్ళకి. అది కూడా అక్టోబర్ నెలలో, తర్వాత అయితే తాగినేయండి.
ఓకే.
అలాగే ఈ కన్యారాశి వారికి మనకి యాక్సిడెంట్లు జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడంతా ఈ చెవుల్లో ఈ పెట్టుకుంటున్నారు కదా, ఏంటవి మా సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ, మరి అవి పెట్టుకుంటుంటే పాటలు ఏమి వినబడతాయి? ఇంకా పాటలు వినబడతాయి, బయట హార్న్ కొట్టినా సరే వినబడదు. సో ఇవన్నీ కూడా మనము జాగ్రత్తగా ప్రయాణాలప్పుడు ఉండాలి. ఇకపోతే ఈ దూరపు ప్రయాణాలని కాస్త కాలం కొంతకాలం వెళ్ళే నెలలో ఆ వాయిదా వేస్తే కనుక చాలా మంచి పని.
ఓకే. ఇక స్థిరాస్తుల విషయం ఏంటి గురుగారు? వీళ్ళు?
స్థిరాస్తులకి తిరుగులేదు. అదే నేను చెప్తున్నాను. ఇప్పుడు సైదాబాద్ కాలనీలో ఒక శిష్యురాలు కన్యారాశి అమ్మాయి, ఆ అమ్మాయి అమ్మితే మామూలు తక్కువ కొన్ని అమ్మితే 3 కోట్ల రూపాయల దాకా వచ్చింది. అంటే స్థిరాస్తుల విషయంలో వీళ్ళు అమ్మినా కూడా క్యాష్ రూపంలో వీళ్ళకి వచ్చేస్తుంది. మళ్ళీ తర్వాత వాళ్ళు వెళ్ళి కొనుక్కోవడమో అమ్ముకోవడమో ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి విద్యార్థుల దగ్గరకు వచ్చేసరికి విద్యార్థులకి ఉద్యోగాలు రావు. ఇంకా కొంతకాలం ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది కన్యారాశి వాళ్ళకి. మరి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఉద్యోగాలలో ప్రమోషన్లు రావడానికి అధికమైనటువంటి అవకాశాలు ఉన్నాయన్నమాట. అందువలన revenue department, commercial tax, income tax ఇలాంటి డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్తో పాటు ఇన్సెంటివ్స్ ఇవన్నీ కూడా జరగడం జరుగుతాయి.
ఓకే.
తర్వాత కంప్యూటర్లు యూసేజ్ వల్ల ల్యాప్టాప్లు నరం మీద పెట్టుకొని సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చాలామంది పనిచేయడం వల్ల ఆ వీన్స్ అన్నీ కూడా నేరోగా అయిపోయి ఆ రేడియేషన్ నుంచి మనకి వీళ్ళందరూ కూడా పురుషత్వం తగ్గిపోయింది అనేటటువంటి కారణంతో భార్యలందరూ కూడా కేసులు పెట్టడం జరిగింది. భార్యాభర్తలిద్దరి మధ్య కూడా ఒక రకమైనటువంటి గొడవలు జరుగుతున్నాయి, కోల్డ్ వార్. భర్త ఈ గదిలో ఉంటే భార్య ఆ గదిలో, భార్య ఆ గదిలో ఉంటే భర్త ఈ గదిలో, ఫోన్లో మెసేజ్లు, ఈ రకంగా జరుగుతున్నాయి అన్నమాట. ఆ తర్వాత మళ్ళా కొంతకాలానికి ఇక్కడ కన్యారాశి వాళ్ళంతా కూడా చట్టాపట్టాలు వేసుకుని వీళ్ళు భార్యాభర్తలిద్దరూ కూడా తిరిగేటటువంటి అవకాశాలు అక్టోబర్ మధ్య నుంచి వస్తాయి. కాబట్టి ఈ రాశి వారికి కొత్త కొత్త వ్యాపారాలు చేసేటటువంటి ఆలోచనలు అధికంగా వస్తాయి. ఎప్పుడో దురదృష్టితో మీరు కొనినటువంటి ఇల్లు కొన్ని కోట్ల రూపాయలు ఇప్పుడు మీకు తెచ్చిపెట్టింది. అయితే ఇతర దేశాలకు వెళ్ళిపోవాలా, అందులో అమెరికాకు మాత్రమే వెళ్ళాలి అని ఆశపడేటటువంటి వాళ్ళ కోరికల్నే ఈ యొక్క కన్యారాశి తీర్చింది ఆ పర్టికులర్ సమయాల్లో.
Okay.
అందువల్ల ఏ సమయాలలో వీళ్ళు విదేశాలకు వెళ్ళగలుగుతారు, ఏ సమయాలలో వీళ్ళకు కొత్తగా ఉద్యోగాలు వస్తాయి, పెళ్ళిళ్ళు విడాకులు అవ్వకుండా అవుతాయి, ఎలా తప్పించుకోవచ్చు, ఇవన్నీ కూడా మనము వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాలు చూసినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. మిగతా అప్పుడు రాశి ఫలాలను బట్టి ఇన్ జనరల్ మనం కొన్ని లక్షల మందిని చెబుతాం కాబట్టి పూర్తిగా రాశి ఫలాలను మనం కొట్టిపడేయకూడదు.
Yes.
కొంత శాతం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి దానితో పాటుగా వీళ్ళ వ్యక్తిగత జాతకాలను తెలుసుకొని దానికి తగినటువంటి రెమెడీస్ని, పరిహారాలని కనుక వీళ్ళు చేసుకోగలిగితే బ్రహ్మాండంగా ఉంటుంది.
Yes.
అయితే ఏం పరిహారాలు చేసుకోవాలి, అది ఇక్కడ సందిగ్ధమైనటువంటి పరిస్థితి. పరిహారాలు చేసుకుంటే ఏమిటి వస్తుంది మనకి? ఏమిటి వస్తుందంటే జీవితం బాగుపడుతూ ఉంటుంది. అలా కాకపోతే కనుక ఒకే చోట ఉండిపోవడము, వాళ్ళ శాలరీలు తక్కువగా ఇవ్వడం, అదే కంపెనీలు మారుతూ మారుతూ వెళ్ళేటటువంటి సాఫ్ట్వేర్లకి బాగా పెరుగుతున్నాయి. సో ఆ మార్జిన్తో, ఆ అసంతృప్తితో సాఫ్ట్వేర్ వర్గం వాళ్ళందరూ కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా మనకి ఇక్కడ రెమెడీస్ అనేటటువంటివి జరుగుతాయి అన్నమాట.
Okay.
కాబట్టి ముందుగా ఈ రాశి వాళ్ళు మనోధైర్యంతో పేదలకి, అనాథలకి, తర్వాత ఈ యొక్క సాధువులకి, సన్యాసులకి దానం చేసుకుంటే మంచిది. అయితే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి హోల్సేల్ బిజినెస్లు, కిరాణా బిజినెస్లు, ఐరన్ ఇండస్ట్రీస్, తర్వాత ఎలక్ట్రికల్ వ్యాపారాలు, ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా మనకి కలిసి రావడం అనేది జరుగుతాయి. హాస్టల్స్ ఇవన్నీ.
ఓకే.
అలాగే జుట్టు సంబంధమైనటువంటి వ్యాపారాలు ఉంటాయి, కొండపల్లి బొమ్మలు తయారు చేస్తారు. అలాగే జోళ్ళు, లెదర్ బిజినెస్ ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా సాగుతాయని మనం చెప్పచ్చు.
సో ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు అంటారా ఈ నెల వీళ్ళు ఏ రంగాల్లో అయినా సరే?
ఇన్వెస్ట్మెంట్స్ కంపల్సరీ చేస్తారు వాళ్ళు. మనం చెప్పినా చెప్పకపోయినా వాళ్ళు రొటీన్గా ఇంతవరకు చేస్తున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా షేర్స్ అండ్ స్టాక్ ఎక్స్చేంజ్ మ్యూచువల్లో చేసేస్తున్నారు. రియల్ ఎస్టేట్లో కూడా చాలామంది స్థలాలు కొనేసి పెట్టేసుకున్నారు, ఒకటి కాదు 2-3 కొనేసుకున్నారు, ఇళ్ళు కూడా కొనేసుకుంటున్నారు. కాబట్టి డబ్బు కొదవలేదు ఇక్కడ. అందువలన ఈ యొక్క కన్యారాశి వారందరికీ కూడా ఏమంటే మేము కొనట్లేదండి అంటే ఆల్రెడీ కొన్నారు కదా ఒక ఇల్లు, మళ్ళీ రెండో ఇల్లు, ఒకసారి పెళ్ళైంది కదా మళ్ళీ ఇంకో పెళ్ళి, అసలు వాడు ఏమైపోతాడు, ఒకసారి కూడా పెళ్లి కానటువంటి వాడు నువ్వు 2 3 చేసేసుకుంటుంటే. కాబట్టి అలాగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఎంత విపరీతమైన పోటీ ఉన్నప్పటికీ కూడా వీళ్ళు అనుకున్న పని అనుకున్నట్లు సాధించి తీరతారనమాట.
ఓకే, ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది? మనకి కొన్ని పండుగలు కూడా ఉన్నాయి ఈ మాసంలో.
ఈ యొక్క కన్యా రాశి వారు అందరూ కూడా మనకి శని యొక్క ప్రభావం అధికంగా ఉంది కాబట్టి మహాకాళి అమ్మవారిని చేసుకోవాలి. దసరాలు మేకల్ని కోళ్ళని బలి ఇవ్వకుండా నిమ్మకాయల్ని గుమ్మడికాయల్ని బలిచ్చుకొని చక్కగా అమ్మవారు లలితా సహస్రం కానీ మీకు నచ్చినటువంటి అమ్మవారి యొక్క స్తోత్రాలతో మీరు జాగ్రత్తగా మంత్రాలతో చేసుకోవచ్చు మీరు. అలాగే ఈ అమ్మవారు బగళాముఖి అమ్మవారు దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఆమె అమ్మవారి యొక్క పూజ హోమాదులు అన్నీ కూడా మీ ఇంట్లో చేసుకోవచ్చు. అలాగే మర్రి చెట్టు ఓడల్ని తీసుకొచ్చి ఈ అమ్మవారి పూజలో పెట్టాలి. అలాగే మరి శతభిష నక్షత్రం వచ్చినటువంటిది ఏ తిదైనా సరే ఈ అక్టోబర్ నెలలో ఆ రోజున కంపల్సరీ వీళ్ళంతా కూడా హోమం అంతా కూడా చేసుకున్నట్లయితే, పూజలు అన్నీ కూడా చేసుకున్నట్లయితే వీళ్ళందరికీ కూడా ఇంచుమించు అన్ని కష్టాలు పోతాయి నాయన.
ఓకే, ఓవరాల్గా కన్యారాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండిపోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మ.